అందరికీ నమస్కారం, welcome to Manamtv. నేను మీ పవన్ బెస్వాడ. ఒక బ్యాంకును పెట్టి ఒక ఊరికి ఊరినే మోసం చేసిన సంఘటన గురించి ఈరోజు మాట్లాడుకోబోతున్నాం. ఇది చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది. మరో ఒక విషయం ఏంటంటే ఇది నిజంగా జరిగిన కథ. బ్యాంక్ అంటే ఆషామాషి బ్యాంక్ కాదు, భారతదేశంలోని అతిపెద్ద బ్యాంక్ SBI బ్రాంచ్ని పెట్టి చపోరా అనే గ్రామాన్ని మోసం చేసిన ఉదంతం ఇది. మీరు బ్లఫ్ మాస్టర్ సినిమా చూసారా? ఇందులో సత్యదేవ్ చాలా తెలివిగా అధికారుల వేషంలో వచ్చి పేరున్న కంపెనీల పేర్లతో ఒక నార్మల్ పీపుల్ని మాయ చేస్తూ ఉంటాడు. ఒక్కడే ఒక వ్యవస్థలా కనిపిస్తూ ఒక నిజమైన బ్యాంక్ అధికారుల పోలీసులా కూడా నటిస్తూ ఎంత పెద్ద మోసం చేశాడో అందరికీ తెలిసిందే. సరిగ్గా ఇలాంటి ఘటనే ఛత్తీస్గఢ్లో చోటు చేసుకుంది. కొందరు వ్యక్తులు ఏకంగా నకిలీ SBI బ్రాంచ్నే ఏర్పాటు చేశారు. బ్యాంకు లోగోలు, స్టాంపులు, ఫార్మ్లు, ఫర్నిచర్ ఇలా అన్నీ ఒరిజినల్గా కనిపించేలా ఒక ఊరి ప్రజలను మోసం చేసేశారు. అవును, మరి అంత పెద్ద మోసం ఎలా చేశారు, చివరకు ఎలా దొరికారో కూడా ఈ వీడియోలో తెలుసుకుందాం. అది సెప్టెంబర్ రెండు వేల ఇరవై నాలుగు ఛత్తీస్గఢ్లోని చపోరా అనే ఒక చిన్న గ్రామం. రోజు పొలాల్లో కష్టపడి పనిచేసుకునే రైతులు, చిన్న చిన్న దుకాణాలు నడుపుకునే గ్రామస్తులు ఉన్న ఆ ఊరిలో ఒక వార్త సంచలనంగా మారింది. అది గ్రామస్తులకు సంతోషకరమైన వార్త. ఎందుకంటే ఆ గ్రామానికి భారతదేశపు అతిపెద్ద బ్యాంక్ అయిన స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా తమ సొంత బ్రాంచ్ని వాళ్ళ ఊరిలో తెరుస్తుందని గ్రామస్తులందరూ పాపం ఎంతో నమ్మారు. ఇది ఆ ఊరికి గొప్ప విషయం. ఎందుకంటే ఒక రకంగా చెప్పాలంటే ఆ ఊరికి అది ముందడుగుగా కనిపించింది. ఎందుకంటే ఇప్పటి వరకు వారు బ్యాంకింగ్ పనుల కోసం పాపం దగ్గరలో ఉన్న సిటీలకు వెళ్ళటం, దగ్గరలో ఉన్న పట్టణాలకు వెళ్తూ ఎంతో ఖర్చు పెట్టుకుంటూ ఆ బ్యాంకు సేవలను పొందేవారు. కానీ తమ ఊరికే SBI బ్రాంచ్ రాబోతుందని ఆ వార్త ఊరంతా వ్యాపించడంతో ఊరు ఊరంతా ఒక చిన్నపాటి సంబరాలే చేసుకున్నారు. కొత్త ఆశలు, కొత్త కలలతో ఆ గ్రామంలో ఉన్న యూత్ అయితే తమకు ఉద్యోగాలు రాబోతున్నాయంటూ ఎంతో సంబరాలు చేసుకున్నారు. అయితే ఎప్పుడూ ఊరు దాటి బయటకు వెళ్ళటమేనా, సొంత ఊర్లో ఉద్యోగం దొరకదా అనుకునే యూత్ కూడా చాలా ఆనందపడ్డారు. తమ ఊర్లోనే SBI బ్రాంచ్ వస్తే ఇంకా కొంత ఉద్యోగాలు వస్తాయి, పదివేలు ఇరవై వేలు జీతాలు కూడా వస్తాయని యూత్ కూడా చాలా ఆనందపడ్డారు. రైతులు కూడా బ్యాంక్ రాగానే తాము లోన్లు సులభంగా తీసుకోవచ్చు అని చెప్పేసి ఎక్కడెక్కడికో వెళ్లాల్సిన పని లేదని చెప్పేసి కొంత హ్యాపీగా ఫీల్ అయ్యారు. ఇక వ్యాపారస్తులు కూడా తమ డబ్బులను సురక్షితంగా తమ ఊర్లోనే తమ బ్యాంకులోనే దాచుకోవచ్చని ఎంతో ఆనందపడ్డారు. ఇక ఈ నకిలీ SBI బ్రాంచ్ మోసగాళ్ల మాస్టర్ ప్లాన్ ఓ రోజు ఊరికి దగ్గరలోనే ఒక బ్రాంచ్ని ఏర్పాటు చేసేశారు. బయట పెద్ద SBI బోర్డులు, లోపల పూర్తిగా అసలైన బ్యాంకు లాగానే దాన్ని ముస్తాబు చేశారు. అక్కడ పనిచేసే వ్యక్తులందరూ ఫార్మల్ డ్రెస్సెస్లో నిజమైన బ్యాంక్ ఎంప్లాయీస్ లాగా రోజు బ్యాంకుకు రావటం, వెళ్ళటం ఇలా చేస్తూ ఉండేవారు. అక్కడ కౌంటర్లు, చెక్కులు, డిపాజిట్ ఫామ్లు, కంప్యూటర్లు ఇలా మనకి బ్యాంకు వాతావరణం ఎలా ఉంటుంది అలానే క్రియేట్ చేశారు. అది నకిలీ బ్యాంక్ అని ఎవరికీ అనుమానమే రాదు.
ఆ స్థాయిలో ఆ బ్రాంచ్ని ప్రారంభించారు. ఆ బ్యాంకు మేనేజర్ అని చెప్పుకుంటూ వచ్చిన వ్యక్తి అమిత్ శర్మ. ఆ వ్యక్తి ఆ గ్రామంలో ఉన్న ప్రజలందరినీ అది నిజమైన బ్యాంకు లాగానే ఆకర్షించాడు. అతను చాలా వినయంగా, మంచి వ్యక్తిత్వంతో అందరికీ ఉద్యోగాల గురించి కూడా ఆశ పెట్టాడు. ఇదే మీ జీవితాన్ని మార్చే అవకాశం అంటూ ఆ గ్రామంలో ఉన్న యూత్కి ఒక సందేశాన్ని ఇచ్చాడు. అయితే ఆ ఊరిలోనే SBI బ్రాంచ్, మీకోసం ఉద్యోగాలు సిద్ధంగా ఉన్నాయంటూ యూత్ని నమ్మించాడు. ఇక అతని మోసానికి చిక్కిన గ్రామస్తులు బ్యాంకు ప్రారంభమైన కొన్ని రోజుల్లోనే పాపం ఉద్యోగాల కోసం అప్లికేషన్లు కూడా పెట్టుకున్నారు. అయితే ఇక్కడ ట్విస్ట్ ఏంటంటే ఒక్కొక్క అప్లికేషన్కి ఇరవై వేల నుంచి ముప్పై వేల దాకా వసూలు చేశారంట. ఒక్కొక్కరి వద్ద నుంచి అప్లికేషన్ ఫీజులు భారీగా వసూలు చేశారు. ఇక రైతులు కూడా రుణాల కోసం అప్లై చేసుకున్నారు. కొంతమంది బ్యాంకులో కొత్త ఖాతా తెరవడం కోసం వారి యొక్క అప్లికేషన్ ఫామ్స్ని ఆ బ్యాంకులో ఉన్నటువంటి ఎంప్లాయీలుగా నటించిన వారికి ఇచ్చారు. ఇక బ్యాంకులోకి మనం వెళ్తే ఎలా ఉంటుంది, సేమ్ అలానే ఈ నకిలీ బ్యాంకులో పనిచేసే వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారు కూడా ఆ అప్లికేషన్ తీసుకుని వచ్చినటువంటి రైతులు కావచ్చు, ఇక ఉద్యోగాల కోసం వచ్చిన యూత్కి వాళ్ళందరూ నిజంగానే వాళ్ళు బ్యాంకు ఉద్యోగుల్లాగా నటిస్తూ మర్యాదగా మాట్లాడుతూ డిపాజిట్లకు నకిలీ రసీదులను ఇచ్చారు. ఇలా లక్షల రూపాయల డిపాజిట్లను గ్రామస్తుల దగ్గర నుంచి తీసుకున్నారు. ఇక అదే గ్రామానికి చెందిన గణేష్ అనే వ్యక్తి బ్యాంకు వాళ్ళ తీరుపై మొట్టమొదటగా అనుమానం వ్యక్తం చేశాడు. అయితే అతను ఎంతో తెలివిగా ప్రవర్తించాడు. తనకి అసలైన SBI బ్రాంచ్లో ఖాతా ఉందని చెప్పి ఆ బ్యాంకులో ఉన్నటువంటి ఎంప్లాయీస్కి చెప్పాడు. అక్కడ డబ్బు ట్రాన్స్ఫర్ చేయమని ఇక్కడ బ్యాంకులో ఉన్నటువంటి సిబ్బందిని కోరాడు గణేష్. కానీ బ్యాంక్ స్టాఫ్ అది ఇది అని చెప్పి తప్పించుకునే ప్రయత్నం చేశారు. స్టాఫ్ ప్రవర్తన, వాళ్ళు చెప్పే సమాధానం తనకి కొంత అనుమానంగా అనిపించింది. అయితే ఇక్కడే గణేష్ తెలివైన స్టెప్ తీసుకున్నాడు అనుకోవచ్చు. గణేష్కి ఒక SBI బ్రాంచ్లో పనిచేసే ఒక ఫ్రెండ్ ఉన్నాడు. వెంటనే ఆ ఫ్రెండ్కు కాల్ చేసి తమ గ్రామం అంటే చపోరాలో SBI బ్రాంచ్ ఉందా అని గణేష్ ఒక ప్రశ్న అడిగాడు. అందుకు ఆ SBI అంటే నిజమైన SBI బ్రాంచ్లో పనిచేసే అతని ఫ్రెండ్ ఎవరైతే ఉన్నారో ఆ బ్రాంచ్ అసలు లిస్టులోనే లేదని తేల్చి చెప్పేశాడు. అంతే, ఇక్కడే అసలు కథ మొదలైపోయింది. ఇది నకిలీ బ్యాంక్ అని అందులోని వారందరూ మోసగాళ్ళని గణేష్ ఊరందరికీ చెప్పడంతో గ్రామస్తులంతా పోలీసులకు ఫిర్యాదు చేయటం, వాళ్ళు రావటం, విచారణ చేయటం ఇదంతా చకచకా జరిగిపోయింది. అయితే ఈ క్రమంలోనే, ఈ విచారణ జరుగుతున్న క్రమంలోనే బ్యాంక్ ఎంప్లాయీస్ అందరూ పారిపోయే ప్రయత్నం చేశారు. పోలీసులు ఈ నకిలీ ఉద్యోగులను ప్రశ్నించారు. ఈ మొత్తం స్కామ్ను పాత బ్యాంకు ఉద్యోగులే పాల్పడ్డారని విచారణలో తేలింది. వారు తమకున్న అనుభవాన్ని ఉపయోగించి అమాయక గ్రామస్తులను మోసం చేయడానికి ఈ చర్యకు పాల్పడినట్లు తెలిపారు. నకిలీ SBI బ్యాంకు వల్ల గ్రామస్తులు లక్షల్లో డబ్బులు పోగొట్టుకున్నారు. ఉద్యోగాలు వస్తాయని ఆశపడి యూత్ కూడా అప్లికేషన్లు పెట్టి ఒక్కొక్క అప్లికేషన్కు ఇరవై వేల నుంచి ముప్పై వేల వరకు దారిపోశారు. మరోపక్క రైతులు కూడా రుణాల కోసం బ్యాంకుల చుట్టూ తిరిగారు. రుణాలు మంజూరు చేస్తానంటే డబ్బు కూడా చెల్లించారు. కానీ అవేవీ కాలేదు. ఇదంతా పూర్తిగా మోసమని తెలుసుకున్న గ్రామస్తులు నివ్వెరపోయారు. అయితే ఇంత మోసం జరిగిన తర్వాత చపోరా గ్రామస్తులు మోసానికి గురైన ఈ సంఘటన తర్వాత ఆ గ్రామస్తులలో చాలా మార్పులు వచ్చాయి. ప్రజలు అప్రమత్తంగా ఉండాలని తెలుసుకున్నారు ఆ గ్రామస్తులు. ప్రభుత్వ అధికారులు కూడా గ్రామాల్లో నకిలీ సంస్థలు ఏర్పడుతున్నాయా, ఒకవేళ ఏర్పడితే ఎలాంటి చర్యలు తీసుకోవాలి, ఏర్పడకుండా కఠినమైన చర్యలు తీసుకోవాలని నిర్ణయించారు. ఈ కథ ఒక్క చపోరా ఊరికి సంబంధించింది మాత్రమే కాదండోయ్, మనలో చాలా మంది ఇటువంటి మోసాలకు గురయ్యే అవకాశం ఉంది. ఇంకొక విషయం ఏంటంటే మనలో ఉన్న వాళ్ళే ఇలాంటి మోసాలకు పాల్పడే అవకాశం ఉంది. So be careful. కాబట్టి ఏదైనా బ్యాంక్ మీ ఊర్లోకి వస్తే ఆన్లైన్లో ఆ బ్రాంచ్ గురించి పూర్తి వివరాలు ఉన్నాయా లేవా అని చెక్ చేసుకోండి. అది కాదంటే ఎస్బీఐ టోల్ ఫ్రీ నెంబర్కు కాల్ చేసి బ్యాంకు వివరాలు చెప్తే అలాంటి బ్యాంకులు ఉన్నాయా లేదో చెప్పేస్తారు. ఇక ఈ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి ఆసక్తికరమైన వీడియోల కోసం Manamtv ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.